భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఇటీవల కూల్చివేసిన కూలింగ్ టవర్లకు సంబంధించి కొంత సమాచారాన్ని మనం తెలుసుకుందాం. కేటీపీఎస్ ప్లాంట్ నిర్మాణానికి జపాన్ సాంకేతిక సహకారం అందించగా తొలి యూనిట్ నిర్మాణానికి యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చయ్యాయి. కొత్తగూడెం థర్మల్ విద్యుత్ కేంద్రం తొలి యూనిట్ అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో పంతొమ్మిది వందల అరవై ఆరు సెప్టెంబర్ నాలుగున ప్రారంభమైంది. ఆ తర్వాత మరో మూడు యూనిట్లు పంతొమ్మిది వందల అరవై ఏడులో అందుబాటులోకి వచ్చాయి. ఈ నాలుగు యూనిట్లను కలిపి కేటీపీఎస్ ఏ స్టేషన్గా పేర్కొనేవారు. ప్లాంటు ఏ స్టేషన్లో ఒక్కో కూలింగ్ టవర్ నూట రెండు మీటర్ల ఎత్తులో నిర్మించారు. అనంతరం కేటీపీఎస్ విస్తరణలో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నూట ఇరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో రెండు యూనిట్లను రెండు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేశారు. కేటీపీఎస్ సి స్టేషన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నూట ఇరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంతో మరో యూనిట్ను ఏర్పాటు చేశారు. బీసీ ప్లాంట్లలోని కూలింగ్ టవర్లను నూట పదిహేను మీటర్ల ఎత్తుతో నిర్మించారు. కేటీపీఎస్ నిర్మాణం అనేక సవాళ్ల మధ్య ముందుకు సాగింది. ముఖ్యంగా నూట రెండు మీటర్ల ఎత్తుతో నిర్మించే కూలింగ్ టవర్, అంతే ఎత్తుతో ఉండే చిమ్నీలు నిర్మాణం అప్పటి అధికారులు, ఇంజనీర్లకు సవాల్గా మారింది. ఎత్తైన కూలింగ్ టవర్ల నిర్మాణ పనుల్లో భాగమయ్యేందుకు స్థానికులు భయపడ్డారు. దీంతో ఆఫ్రికా నుంచి కూలీలను రప్పించి నిర్మాణ పనులు మొదలుపెట్టారు. అప్పటికే కూలీల కొరత ఉంటే ఒడిశాలోని పారదీప్ నుంచి మరికొందరిని రప్పించారు. అలా నాలుగేళ్లకు పైగా శ్రమించి కేటీపీఎస్ ప్లాంటు ఏ స్టేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. దట్టమైన అడవుల మధ్య కొండల కంటే ఎత్తుగా నిర్మించిన కూలింగ్ టవర్లను అంతా ఆశ్చర్యంగా చూసేవారు. ముఖ్యంగా ఆ రోజుల్లో భద్రాచలం శ్రీరాముడి దర్శనానికి వచ్చే భక్తులు కూలింగ్ టవర్లను వింతగా చూసేవారు. కేటీపీఎస్ ప్రారంభంతో జిల్లాలో పారిశ్రామిక రంగం జోరందుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో A P Steels, Navabharat Ferro Alloys, sponge iron కర్మాగారం, Barium Chemicals, Bhadrachalam Paper Board Limited, A P Rayons, Manuguru Heavy Water Plant వంటి పరిశ్రమలు చకచకా స్థాపించారు. సింగరేణి బొగ్గు గనుల్లో యాంత్రీకరణ ఊపందుకుంది. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై దశకం వచ్చేసరికి హైదరాబాద్ నగర విద్యుత్ అవసరాలకు కేటీపీఎస్ ప్లాంట్ ప్రధానంగా మారింది. అప్పటి కేటీపీఎస్ ఆడిట్ లెక్కల ప్రకారం హైదరాబాద్కు సరఫరా చేసిన విద్యుత్ బిల్లులు ఉద్యోగుల జీతాలు, నిర్వహణ, పెన్షన్లకు సరిపోయేవి. అయితే జీవితకాలం ముగిసిపోవడంతో కేటీపీఎస్ ఏ, బీసీ ప్లాంట్లలో విద్యుత్ ఉత్పత్తి నిలిపివేసి కూల్చివేత పనులు చేపట్టారు. ముందుగా చేసుకున్న ఒప్పందం ప్రకారం బ్లాస్టింగ్ లేకుండా కూలింగ్ టవర్ను కూల్చేయాల్సి ఉంది. కానీ అందుకు ఎక్కువ సమయం పట్టడంతో పాటు అనేక ఇబ్బందులుండటంతో కంట్రోల్డ్ ఎంప్లోషన్ టెక్నిక్ సాయంతో పేలుడు పదార్థాలను అమర్చి క్రమపద్ధతిలో పేల్చడం ద్వారా కూలింగ్ టవర్లను నేలమట్టం చేయాలని నిర్ణయించారు.
రాజస్థాన్కు చెందిన ఎక్సిక్యూడ్ సంస్థకు ఇందుకు ఎంపిక చేశారు. ఈ సంస్థ గుజరాత్లోని సూరత్ దగ్గరున్న ఎనభై ఐదు మీటర్ల కూలింగ్ టవర్ కూల్చివేత పనులను రెండు వేల ఇరవై మూడులో విజయవంతంగా పూర్తి చేసింది. కేటీపీఎస్ టవర్ల కూల్చివేతకు రెండు వేల నాలుగు వందల కేజీల పేలుడు పదార్థాలు ఉపయోగించారు. వీటిని సరైన రీతిలో అమర్చేందుకు ముప్పై మంది నిపుణులు సుమారు నెల రోజుల పాటు పనిచేశారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఎలా అభివృద్ధి చెందింది అనటానికి కేటీపీఎస్ ఒక నిదర్శనంగా చెప్పవచ్చు.